আমার ঘরটা হল బాగా సీరియస్ అయినాక ఖమ్మం తీసుకోపోమంటుండు ఖమ్మం తీసుకోపోమంటు నువ్వు రమ్మంటే నేను రానంటున్నావు ఒక గంట సేపు ఒక ఐదు నిమిషాలు బయట పోయి మాట్లాడి నేను కూడా వస్తాను మాతో పాటు వచ్చిండు మాతో పాటు వచ్చి మరి మొన్న మూడు రోజుల క్రితం బాబుకి కొంచెం వాంతి చేసుకుంటూ జ్వరం ఫివర్ వచ్చినట్టు ఉంది ఉందని చెప్పి ఉంటే హాస్పిటల్ తీసుకుపోయి చూపించుకుని వద్ద మామూలుగా జ్వరం ఉంది అని అనుకొని వీళ్ళు తీసుకొని వచ్చారు ఎన్నెల్లు ఎన్నెల్లు బాబుకి ఎన్నెల్లు మూడో నెల ఇప్పుడు మూడో నెల ఏ ఇక్కడ మాది వేసాత్మక మాధులే కానీ వాళ్ళది కోరెంట్లా వాళ్ళది అయితే తీసుకొస్తే నిన్న మొన్న బానే ఉంది మొన్న వాళ్ళది నిన్న కూడా ఏ ప్రాబ్లం లేదు తీసుకెళ్ళి బాబుకి ఏ ప్రాబ్లం లేదని చెప్పారు చెప్పిన తర్వాత మళ్ళీ ఏదైతే పడుకున్నా పడుకుంటా

మేము వచ్చేసరికి మాకు ఫోన్ చేసింది మాకు వచ్చేసరికి ఆక్సిజన్ పెట్టి ఉంది అది ఏమైంది డాక్టర్ మూడు రోజులు మూడు రోజులు కాల్చి మాకు ఎందుకు చెప్పలేదు సార్ అని అంటే ఏమైంది ఊపిరిస్థితిలో అది పాల్పోయిందమ్మా నేనేం చేయను నిన్న బాగానే ఉండు మొన్న బాగానే ఉన్నాను ఈ అనేసరికి మీ ఏమిటి ఖమ్మం తీసుకపోతే డాక్టర్ అన్నదిగా ఎందుకు తీసుకొచ్చి మా కాలి మనిషికి అని చెప్పేసి మాట్లాడుకొని డబ్బులు పూసుకొని మళ్ళీ మంగళతారు మళ్ళీ మీరు చేసింది ఏ పాపం జరిగింది అందులో ఇక్కడ ప్రేమ్ హాస్పిటల్ వైద్య నిర్లక్ష్యం దీని వల్ల